హాయ్ హలో నమస్తే, welcome to G R T V. Cabinet సమావేశంలో ఎస్సీల రుణాలపై వడ్డీలు మాఫీ చేస్తామని చెప్పినా మరోవైపు పారిశ్రామికవేత్తలకు ఎకరాల భూములను తొంభై తొమ్మిది పైసలకే కట్టబెట్టే నిర్ణయాలు తీసుకున్నారు. కేబినెట్ నుంచి ఓ మంత్రి కన్నీళ్లు తుడుచుకుంటూ బయటకు రావడం ప్రజలకు డ్రామాగా కనిపిస్తుంది. ఒకప్పుడు సవాలు చేసిన రాంప్రసాద్ రెడ్డి ఇప్పుడు జిల్లా మార్పుపై కన్నీళ్లు పెట్టుకోవడం నాటకమేనని విమర్శలు వస్తున్నాయి. పెట్రోలింగ్ వాహనాలు లేవని నిందితులు నడిపించామని డీజీపీ చెప్పడం హాస్యాస్పదమని సాకే శైలజనాథ్ వివరించారు. అలాంటి మాటలు సుప్రీంకోర్టు ముందే చెప్పాలి అని మాజీ మంత్రి సాకే శైలజానాథ్ అన్నారు.
మాకు అర్థమైంది ఏంటంటే, మీరు ఎప్పట్లాగే క్యాబినెట్ మీటింగ్లో మీరు ఏ ఏమి చేశారు పనులంటే చెప్పుకుంటే ఇబ్బంది పడుతుంది. ఏంటంటే అయ్యా క్యాబినెట్ మీటింగ్లో మీరు ఎస్సీ ఎస్టీలు ఎస్సీలు తీసుకున్న రుణాలపై వడ్డీ మాఫీ చేస్తారట. తొంభై తొమ్మిది పైసలకి ఎకరా ఎకరా లేక రెండు ఎకరాలు పది ఎకరాలు ఇచ్చే ఆసామి పాపం ఈ ఎస్సీలు అప్పు కట్టలేకపోతే వడ్డీ ఎండ మొత్తం మాఫీ చేయించి చేస్తామని అప్పులే మాఫీ చేయొచ్చు కదా, నలభై ఒక్క కోట్లే కదా మేము చేశాం కాబట్టి మాట్లాడుతున్నాం. అట్లాగా అమరావతిలో యోగా నేచురోపతి ఇన్స్టిట్యూట్ అంట, అక్కడ అక్కడ వీళ్ళు ఫ్రీ ఇస్తారట. అట్లాగే సిఆర్డిఆర్లో పంపింగ్ స్టేషన్ మెయింటెనెన్స్ కూడా డబ్బులు ఇస్తారట. ఇంకా చెప్పాల్సి వస్తే ఆయనకి ఆయనకి ఎవరికో వేదాంత అనుకుంటాను, వేదాంత అని ఆయనకి తొమ్మిది పాయింట్ ఎయిట్ ఎయిట్ దాన్ని మళ్ళీ రెన్యువల్ చేస్తారట. సిఆర్డిఏలో ఇది ఇంపార్టెంట్, సిఆర్డిఏలో వివిధ సంస్థలకు భూమి కేటాయింపుకు సంబంధించిన నారాయణ మంత్రివర్గం చేసిన సిఫార్సులకు ఆమోదం పొందారట, ఓకే చెప్పారట. ఇట్లా మీరు ఏంటి ఏం చేస్తూ ఉన్నారు, ఏం కథ? భూములు ఇవ్వడానికి సమావేశం, భూములు ఇవ్వడానికి సమావేశం, అట్లాగే ప్రజల్ని దోచుకోవడానికి సమావేశం తప్ప ఇంకా ఏముంది మీ దగ్గర? ఒక మంత్రి బయటకు వస్తాడు, ఆయన ఏడుస్తాడు, ఆడ కన్నీళ్ళేం నాకు కనపడలేదు కానీ కళ్ళు తుడుచుకుంటా ఉన్నాడు. అతను ఎవరంటే పాప మా రాయచోటి దగ్గర ఉన్న ఒక మంత్రి, బహుశా మీరే చెప్పింటారు, పోయి బయట పోయి ఏడ్సన్న ఏడ్చిపో, ఏడ్స్తే కనీసం జనాన్న చూస్తారని. ఆయన దేనికి ఏడ్చాడంటే రాయచోటి కేంద్రంగా ఉన్న అన్నమయ్య జిల్లా నాశనం అయిపోయింది, పీకేసినారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ కక్షలకు బలైపోయింది, అంటే కుతంత్రానికి బలైపోయింది. కోడూరు నెల్లూరు లేకి, ఇది తిరుపతి లేకి, మిగతా మదనపల్లి కలిపేసి ఇక్కడ ఏమి లేకుండా చేశాడు. అంతకుముందు ఈయన చెప్పిన మాటలు అందరూ గుర్తు తెచ్చుకుంటున్నారు, సోషల్ మీడియా మొత్తం నడుస్తూ ఉంది. మీసం తీసేస్తాను, రాజీనామా చేసేస్తాను అని మాట్లాడి ఆడపోయి కన్నీళ్లు పెట్టుకొని బయటకు వచ్చారు. మళ్ళీ కన్నీళ్లు తుడుచుకొని లోపలికి పోయాడట. మెడికల్ కాలేజీ కడతామని చెప్పారట. అంటే మెడికల్ కాలేజ్ గవర్నమెంట్లోనా పీపీపీలోనా చెప్పింటే కూడా బాగుండేది పాపం. ఇది ఒక డ్రామా కంపెనీ, వీళ్ళంతా సైడ్ యాక్టర్లు. ఈ సైడ్ యాక్టర్లు ఏదేదో మాట్లాడిపోతుంటారు. మొన్న పొట్టేలుగా మాట్లా పొట్టేళ్ళ కోసం తలకాయల కోసం మాట్లాడినట్లే ప్రతి ఒక్కరు వచ్చేది. వాళ్ళంతా పుల్లు కడిగిన ముత్యాల్లాగా, ఎప్పుడు పొట్టేలు మొహం కూడా చూడని వాళ్ళలాగా, అసలుకి పొట్టేలు తలకాయ అంటే అది ఏదో అది భయపడే వాళ్ళలాగా వస్తే చివరికి చూసి ధర్మవరంలో చూసినానే, ధర్మవరం రోడ్డు మీద కొడతానే ఉన్నారు కొడతానే ఉన్నారు. మా బుక్కరాయ సముద్రం కిరికిరి చాలా ఉన్నాయి, మర్చిపోతాంలే అనుకుంటారు మీరు. కనుక ఈ రోజుకైనా మీకు చెప్పే మాట ఒక్కటే, నేను క్యాబినెట్లో మీరు పెట్టింది ఏదైనా సరే మొత్తం ఈరోజు అజెండా ప్రజల్ని ఏ విధంగా వంచాలి, ప్రజల దగ్గర ఏ విధంగా డబ్బులు లాక్కోవాలి, ప్రజల ఆస్తులను ఏ విధంగా కట్టబెట్టాలి, అమరావతి రైతుల భూములను ఏ విధంగా వేరే వాళ్ళకి ఇచ్చేసేయాలి, వాళ్ళ భూములు ఎట్లా బీక్కోవాలి, నిరంతరంగా జల ప్రవాహానికి, ఆ రాజధానిలో జల ప్రవాహం జరుగుతూ ఉంటుంది, పెద్ద పెద్ద మోటార్లు పెట్టి కొడతా ఉంటారు. ఆ పెద్ద పెద్ద మోటార్లు పెట్టడానికి ఏ విధంగా డబ్బులు ఇవ్వాలి అనేది తప్పనిస్తే నాకేమీ కనపడలేదు. కాబట్టి అన్ని సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అన్ని వర్గాల ప్రజలు కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. కొంతమంది ఉద్యోగస్తులు జీతాలు కూడా సరిగా రావడంలే, మున్సిపాలిటీలు అన్యాయం అయిపోయినాయి. చివరికి పంచాయతీల్లో డబ్బులు వాడుకోవద్దండి, వాళ్ళు వాడుకొని ఇవ్వద్దండి కూడా మీరు సర్క్యులర్లు పెట్టారు. పాపం ప్రముఖ మంత్రి గారు లోకేష్ గారు ఎక్కడికి పోయారో అర్థం కాలేదని నేను ఇప్పుడే చూశాను సోషల్ మీడియాలో. చంద్రబాబు నాయుడు గారు కూడా పాపం వ్యక్తిగతమైన పర్యటన కింద ఐదు రోజుల పాటు, బహుశా జనవరి ఫస్ట్ వేదికలకు వేడుకలకు దేనికో నాకు తెలియదు కానీ వ్యక్తిగతమైన పర్యటనకు ఐదు రోజులు రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోతున్నారట. ఎట్లా మనసు ఒప్పుతుందో నాకు అర్థం కావడం లేదు. కొన్ని చేయడం, దాన్ని తప్పించుకోవడం కోసం వెళ్ళిపోవడం, కొన్ని చేయడం ఆ దావోసుకు పోవడం, కొన్ని జనంని పీకడం, ఇంకో పక్కకు పోవడం. కనుక దయచేసి ముఖ్యమంత్రి గారు ప్రజలకు బాధ్యత వహించి పరిపాలన చేయండి, ప్రజల ఆస్తుల్ని కాపాడండి, ప్రజల జీవితంలో క్షేమాన్ని సంక్షేమాన్ని కాపాడమని చెబుతూ మీ నిర్బంధ అమరావతి అభివృద్ధి పైన పునరాలోచించుకోండి. రాయలసీమ వాళ్ళం, ఉత్తరాంధ్ర వాళ్ళం చూస్తా ఊరికే మాత్రం లేం, చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉన్నాం. మా దగ్గర నుంచి పోయిన అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ మా కండ్ల ముందే కదులుతూ ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తర్వాత కూడా తరలించకపోయిన హైకోర్టు మా కళ్ళ ముందే నడుస్తూ ఉంది. మాకు రావాల్సిన అనేక ఇన్స్టిట్యూట్లు మాకు రాకుండా పోవడాన్ని మేము చూస్తూ ఉన్నాం. అట్లాగే ఉత్తరాంధ్రులు కూడా దయచేసి ఇప్పటికైనా ప్రజల్ని మభ్యపెట్టి మోసగించే విధానాలు కాకుండా ఒక్క నిమిషం ఆగి ఆలోచించుకుంటే మీకే మంచిదని ఒక మాట మాట్లాడారు. ఆయన దగ్గర పెట్రోల్ బండ్లు లేవంట, నడిపిస్తారట. అదేదో సుప్రీంకోర్టుకు చెప్పి ఉండాల్సింది. సుప్రీంకోర్టు వారు సుప్రీంకోర్టు వారు మినహాయించండి, మా దగ్గర బండ్లు లేకుండా నడిపిస్తాం, నడిచే ప్రతి ఒక్కరూ కుంటుకుంటా పోతారు అనే విషయాన్ని చెప్పాల్సింది పాపం డీజీపీ గారు. మీరు ప్రభుత్వానికి మద్దతుగా పనిచేయాల్సిందే, కానీ పార్టీ కాదన్న సంగతి గుర్తు చేస్తున్నా మరొకసారి భారత రాజ్యాంగాన్ని అనుసరించి పనిచేయమని కోరుతా ఉన్నా. రెడ్ బుక్ రాజ్యాంగం కాదు మిమ్మల్ని నడిపించాల్సింది, నడిపించేది భారత రాజ్యాంగం, మీ పోలీస్ మాన్యువల్ అని చెప్తా ఉన్నాను. నమస్కారం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.